Welcome to P J News. ఈరోజు మనతో పిఠాపురంలో సురేష్ కొండేటి గారు దొరికారు మనకి. ఆయన న్యా ఎలా ఉంటారంటే ఎవరిదైనా నిర్మోహమాటంగా తన మన అని చూడకుండా ఎవరు తప్పున్నా ఒప్పున్నా ప్రెస్ మీట్లో మనం చూస్తూ ఉంటాం. చాలా చోట్ల ప్రెస్ క్లబ్లో కానీ ఎక్కడైనా క్వశ్చన్ అడిగేస్తూ ఉంటారు నిర్మోహమాటంగా. అలాంటి వ్యక్తి ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ర్యాలీలో ఇక్కడ ప్రజలను కలుసుకుని, ఇక్కడ ప్రజా సమస్యలు తెలుసుకుని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపే లక్ష్యంగా పెట్టుకుని ఈయన ఇక్కడికి వచ్చి ఎండలు సైతం లెక్క చేయకుండా వచ్చారు, ఈ రోజు తిరిగారు. సార్ చెప్పండి, ఎలా ఉంది Pithapuram experience?
Super super response, super response, సూపర్గా ఉంది.
అంటే ఇక్కడ మీరు చూసి ఉంటారు, దగ్గర నుంచి చూసి ఉంటారు పవన్ కళ్యాణ్ గారిని, చాలా దగ్గర నుంచి చాలా సార్లు చూసి ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ ఉంటారు సార్, సాక్షాత్తు సీఎం స్థాయి వ్యక్తులు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఎలా చూస్తారు వ్యక్తిగతంగా ఆయన ఎలాంటి వ్యక్తి?
వ్యక్తిగతంగా ఆయన సూపర్ వండర్ఫుల్. కళ్యాణ్ బాబు గారి, నేను కళ్యాణ్ బాబుని పిల్లలు ఫస్ట్ నుంచి అలవాటు, ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి ఆ జానీ సినిమాకి నేనే పిఆర్గా పనిచేశాను. అలాగే గుడుంబ శంకర్ సినిమా కూడా నేనే పిఆర్గా పనిచేశాను. సో ఎప్పటి నుంచి నాకు చిరంజీవి గారి వీరాభిమాని విషయం తెలుసు. సో అలా కళ్యాణ్ బాబు ఫస్ట్ మొదటి సినిమా నుంచి ఆయన అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సంజీవ పార్క్లో ఎప్పుడైతే ఓపెనింగ్ దగ్గర ఆ రోజు నుంచి ఈ రోజు ఈ రోజు వరకు కళ్యాణ్ బాబుతో ట్రావెల్ చేస్తూనే ఉన్నా.
అంటే రీసెంట్ గా మనం చూసుకున్నాం, నిన్న చిరంజీవి గారు కూడా ఒక వీడియో బయట రూపంలో విడుదల చేశారు. ఆయన వీడియో బయట విడుదల చేయకముందు ఆయన వస్తారు ఐదో తారీఖు ఆరో తారీఖు పిఠాపురంలో పర్యటిస్తారు జనసేనకు మద్దతుగా అని తెలిసి వంగా గీత గారు కూడా కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అన్నయ్య వస్తారు, వచ్చినా నాకే మద్దతు ఇస్తారు, వైసీపీకే మద్దతు ఇస్తారు అని కూడా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆయన డైరెక్ట్ గా చెప్పేశారు, ఇప్పుడు జనసేనకి మా తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రజల కోసం త్యాగం చేసి వచ్చాడు జీవితాన్ని, ఆయనకి సపోర్ట్ చేయండి అన్నారు. ఎలా చూస్తారు సార్?
సొంత తమ్ముడికి మద్దతు తెలిపిన అన్నయ్యని ఇలా అనటం అది చాలా తప్పు చాలామంది. సో ఆయన తమ్ముడు ఆయన మద్దతు తెలియచేయటం అది తప్పు లేదు, అది ప్రపంచవ్యాప్త ప్రతి ఒక్కళ్ళు అనుకునేదే. సో దానికి ఆ అన్నగా ఆయన బాధ్యతగా ఫీల్ అయ్యి తమ్ముడి కోసం ఆయన చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ అది నిజం చేస్తూ, ఎందుకంటే చిరంజీవి గారు ఒక మాట అలా చెప్తే ఆ ఎంత ఇంపాక్ట్ ఉంటుందనే నాకు రియల్గా తెలుసు. ఒక చిన్న వర్డ్ మాట మాట మాట్లాడితే, చిన్న ట్వీట్ చేస్తే ఆ రెస్పాన్స్ ఏంటి అవన్నీ అనేది కొన్ని కోకొల్లలు నేను చూసా, ప్రత్యక్షంగా చూసా. సో సో దాని గురించి ఆయన ఆయన తమ్ముడుగా ఆయనకి ఆయనకి పిలిచి ఆయన ఐదు కోట్ల రూపాయలు ఆయన జనసేన పార్టీకి ఇవ్వటం, తర్వాత మద్దతుగా తెలియజేయటం. డెఫినెట్గా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ పిఠాపురంలో లక్ష మెజార్టీ చాలా మంది అంటున్నారు, లక్షల కనీసం యాభై వేల పైనే మెజార్టీ, ఎంత వస్తుందో యాభై వేల పైన మెజార్టీ వస్తుందని ఇక్కడ వాళ్ళే నేను అడిగి చాలా మందిని అడిగా. అంటే నేను ఎవరో కొంతమంది తెలియకుండా ఉండాలన్నట్టుగా నేను మామూలుగా మాట్లాడి కూడా మాట్లాడి సామాన్య ప్రజలు కూడా మాట్లాడాను, చాలా మందితో మాట్లాడాను. అందరూ లేదండి ఈసారి పక్కా pithapuram పవన్ కళ్యాణ్ గెలుస్తున్నారు, గెలిస్తే గెలిపించుకుంటున్నాం. లాస్ట్ టైమే తప్పు చేసాం, ఇక్కడ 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 నుంచి పోటీ చేస్తే డెఫినెట్గా అసెంబ్లీలో అడుగు పెట్టించాను. అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయం, మంచి విజయంతో మంచి మెజారిటీతో. అలాగే pithapuram నేను నెక్స్ట్ లెవెల్గా డెవలప్ చేయడం కూడా ఖాయం, అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థలు పెట్టేసాం, ఇదే డెవలప్మెంట్ అన్నట్టుగా డెవలప్మెంట్ చేయకుండా గత ఐదు సంవత్సరాలు గడుపుకొచ్చారని ప్రతిపక్షాలు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు చెప్పుకుంటూ వస్తున్నాయి సార్. ఇప్పుడు ఇలా కూటమిగా వెళ్తున్నారు వీళ్ళు, ఆయన సింగిల్గా వస్తున్నా వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తా అని అంటున్నారు. ఎలా చూస్తారు? అంటే ఏది గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
డెఫినెట్గా కూటమి వస్తుందనే కదా సార్. ఇప్పుడు అంతా ఓకే, ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు ఆయే ఏ ఏదై వీళ్ళైతే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అందరికీ చేరలేదు కదా. చాలామంది చెప్పుకునే ప్రాబ్లం అదే కదా. అలాగా చేరుంటే అందరూ చెప్పేవారు కదా. డెఫినెట్గా సంక్షేమ పథకాలు ఈ కొత్తగా వచ్చే పార్టీ ఈ కూటమి ఎందుకు ఇవ్వదు, దానికి మించేస్తుంది కదా డెఫినెట్గా. సో దానికంటే ఇది ఇక్కడ ఇంకా ఎక్కువ లబ్ధి పొందొచ్చు కదా వాళ్ళందరూ కూడా. డెఫినెట్ అవి అవి ఇప్పుడు పేదలకు అన్యాయం చేయాలని ఇప్పుడు ఆలోచన ఎవరికి ఉండదు కదా, ఏ నాయకుడికి ఉండదు కదా. డెఫినెట్గా కూటమి గెలుస్తుంది, దానికి మించి పథకాలు వీళ్ళు కూడా డెఫినెట్గా పెడతారు, సక్సెస్ అవుతారు. అవి లాస్ అనేది ఇప్పుడు ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ప్రజల సొమ్ముతోటి, ఎన్ని లక్షల కోట్లు డెఫిసిట్ తోటి ప్రభుత్వం నడిపింది అందరికీ తెలుసు, వీళ్ళు కొత్త కాదు. అవి తెలివితేటలుగా విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, సో పేదలకు సాయం చేయాలన్న మన పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరు కలిసి మెంటాలిటీ తోటి దీన్ని డెఫినెట్గా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి పేదవాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూనే సో డెవలప్మెంట్ అనేది నెక్స్ట్ లెవెల్ జరుగుతుందని నేను పర్సనల్గా అనుకుంటున్నా.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు సార్, ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ రోడ్లు కానీ, ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ కానీ, వాటర్ సమస్యలు కానీ పిఠాపురంలో అధికంగా ఉన్నాయి. అంటే ఎలా చూస్తారు? ఐదు సంవత్సరాలు ఒక ఎంపీగా ఉన్న వంగా గీత గారు చేయలేనిది, ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేయలేనిది, ఇప్పుడు ఈ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా వైసీపీ నుంచి, చేస్తారని అసలు ప్రజలు నమ్ముతారంటారు?
సార్ ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో మళ్ళీ పోటీ చేయాలంటే భీమవరం పోటీ చేసినా బీభత్సమైన మెజారిటీ గెలిచేస్తారు ఆయన, తిరుపతి చేసి మళ్ళీ గెలుస్తారు.
అవును,
పిఠాపురాన్ని ఎందుకు ఎందుకున్నారు ఆయన? ఇక్కడ డెవలప్ చేయడం చేయటకే కదా.
అవును,
ఇప్పుడు మా దగ్గర గెలిచే మాకేంటి ఏం ఎందుకు చేయలేదని మరి సంవత్సరం తిరగకుండా అడుగుతారు కదా ఇక్కడ ప్రజలు, ఊరుకుంటారా?
అడుగు అడుగుతారు అడుగుతారు డెఫినెట్గా.
ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారు కదా. సో ఆయన ఒక సీఎం క్యాండిడేట్ అయితే ఇక్కడ మనకి పోటీ చేస్తున్నారంటే అది ఏ లెవెల్లో ఉంటుంది అది ఊహించక్కర్లేదు కదా. డెఫినెట్గా అంత స్థాయి ఉన్న ఒక పార్టీ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడే ఇక్కడ నుంచి పోటీ చేస్తారంటే అది ఎంత నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. డెఫినెట్గా pithapuram నెక్స్ట్ లెవెల్లో డెవలప్మెంట్ జరుగుతుందని నేను నమ్ముతున్నా.
అంటే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు, ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకెళ్తున్నారు, మోదీ గారిని కలుస్తున్నారు, వస్తున్నారు. అంటే సంక్షేమ పథకాలు అనేవి తప్ప నియోజకవర్గాల అభివృద్ధి కానీ, రోడ్డు రవాణా వ్యవస్థ కానీ, వాటర్ సమస్యలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రైతులకి నీళ్లు అందక కొన్ని పంట పొలాలు ఎండిపోతున్నాయి, ఇలాంటి అన్ని పట్టించుకోలేదు. అంటే ఆయన దృష్టికి వెళ్ళట్లేదు అంటారా, లేదా సిస్టమ్ బాగాలేదంటారా?
సిస్టమ్ బాగా ఇప్పుడు అక్కడ రకరకాలుగా ఆయన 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 మాట ఆయన ఏదనుకుంటే అది చేస్తారు తప్ప లోకల్గా ఉన్న కొన్ని కొన్ని విషయాలకి ఆయన ఎంకరేజ్మెంట్గా ఉంటుందని ప్రతి ఒక్కరు చాలామంది చెప్పారు. ఎమ్మెల్యేలు విషయంలో ఆయన కలవటమే అపాయింట్మెంటే ఎమ్మెల్యేలకు ఉండదు.
అవును
కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఆయన దాకా కొన్ని దృష్టికి వెళ్ళి వెళ్ళుండొచ్చు, వెళ్ళకపో ఉండొచ్చు, రకరకాల సమస్యలు. ఈయన అలా కాదు కదా, మొత్తం ప్రజల్లోనే తిరిగే మనిషి కదా.
అవును
ఆ కూటమి అంతా కూడా మొత్తం అందరు కూడా ఇప్పుడు ప్రజల్లో తిరిగే మనుషుల్ని ఎక్కువ ఎన్నుకున్నారు. డెఫినెట్ ఈసారి బాగా డెవలప్మెంట్ జరుగుతుంది అనుకుంటున్నాను.
డెవలప్. అంటే ఎన్డీఏ కూటమి వాళ్ళ టార్గెట్ అయితే మూడు వందల డెబ్బై సీట్లు నాలుగు వందల సీట్లు అని టార్గెట్ పెట్టుకున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం నుంచి నెగ్గితే కేంద్రం సపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది? అంటే గడిచిన ఐదు సంవత్సరాలు వైసీపీకి సపోర్టు లేదంటారా, లేకపోతే వీళ్ళు అడగలేదంటారా నిధులు డెవలప్ చేయడానికి?
ఏమండి, అసలు ఈ కూటమి కలవటానికి ప్రధాన కారకులు ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
అంతే కదా. ఆయన ఆయనకి సంబంధించి చాలా వరకు తగ్గి చాలా ఇరవై మూడు సీట్లు ఫస్ట్ తీసుకుని మళ్ళీ దాంట్లో ఇంకో రెండు ఇచ్చేసి ఇరవై ఒకటి మనం చేసుకుని ఇరవై ఇరవై ఒక సీట్లు మాత్రం తీసుకుని ఆయన అంతలాగా ఈ రెండు ఈసారి కూటమిగానే గెలిపే లక్ష్యంగా కూటమి అనేది డెఫినెట్గా మనకి కంపల్సరీ చేస్తూ గెలిపే లక్ష్యంగా ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఆయన కొంచెం తగ్గి కన్విన్స్ చేసుకుని, లేదంటే కూటమి లేకపోతే పవన్ కళ్యాణ్ లేకపోతే కూటమి అయ్యేది కాదు, చంద్రబాబు నాయుడు బీజేపీ కలిసేది కాదు, అది ప్రజలందరికీ తెలిసిన విషయం, మొత్తం కొత్తగా కాదు.
అందరికీ తెలిసిన విషయం.
సో కాబట్టి కేంద్రం నుంచి కూడా నిధులు రాబట్టాకి కళ్యాణ్ బాబు సహకారం బాగా ఈసారి డెఫినెట్గా ఉంటుంది, బాగా డెవలప్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ప్రధానంగా మీరు తగ్గారు ఒక స్టెప్ అనేది మీలాంటి వ్యక్తులు చెప్తున్నారు, కొంతమంది ప్రజలకు కూడా అర్థమవుతుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో వైసీపీ వాళ్ళు స్ప్రెడ్ చేసేది కానీ ముద్రగడ పద్మనాభం గారు లాంటి వ్యక్తులు కూడా ఏం చెప్తున్నారని అంటే తాకట్టు పెట్టేశారు కాపులందరినీ, ఇరవై ఒక్క సీట్లకి జనసేన పార్టీని తాకట్టు పెట్టేశాడు, ప్యాకేజ్ తీసేసుకున్నాడు అని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. ముద్రగడ గారు కావచ్చు, పోతిన మహేష్ బయటికి వెళ్ళిపోయి కావచ్చు, కొంతమంది నాయకులు కూడా కావచ్చు. ఎలా చూస్తారు?
లేదు, ఆయన ముద్రగడ గారు ఫస్ట్ వస్తారు వస్తారు మా ఇంటికి రాలేదు కాబట్టి నేను ఆ పార్టీకి వెళ్ళినా జాయిన్ అయిపోయినా అది కరెక్ట్ కాదు. సో అది అందరూ ప్రజలు ఎలా ఉందో ఇప్పుడు ఆయన ఒక ఆయన కాపు ఆయన గారు, మిగతా కాపుల వాళ్ళందరూ కూడా కాపు నాయకులందరూ కూడా ఎలా స్పందిస్తున్నారో తెలుసు కదా, అందరూ ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలుసు కదా. సొంత కూతురు ఎందుకు వచ్చింది, బయటకు ఎందుకు వచ్చింది ఆవిడ, ఆవిడ ఎందుకు వచ్చి మాట్లాడుతుంది, ఎందుకు నీకు నాకు సంబంధం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళావు కాబట్టి నువ్వు నా నేను నాకేం జరిగింది నువ్వు రావక్కర్లేదు, ఇవన్నీ చెప్పడం అది కరెక్ట్ కాదు. ఆ పెద్ద తరహా ఆయనకి ఆ గౌరవం అందరూ ఇస్తున్నారు, అది కాపాడుకోవాలి. ఆ కాపాడుకోవాలని రోజు ఏముంది, ఇంకంతే మామూలే, ఇంకంత అదే.
ఆయన రీసెంట్ గా ఒక స్టేట్మెంట్ కూడా చేశారు, చిత్తు చిత్తుగా పవన్ కళ్యాణ్ ఓడిస్తాను, నేను కా నేను చెప్తే కాపులందరూ కూడా వైసీపీకి ఓట్లు వేస్తారు, పవన్ కళ్యాణ్ ఓడిపోకపోతే గనక నేను నా పేరు మార్చుకుంటాను, నా పేరు మార్చుకుంటా, పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తు కింద ఓడించకపోతే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అన్నారు. ఎలా చూస్తారు సార్ ఇటువంటి వ్యాఖ్యలు?
ఆయన అది జరగని పని అండి అదంతా. కాపు అంటే ఇంక ఆయన ఒకేనైనా, ఇంకెవరు కాపులు కాదు కదా.
అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది మిగతా వాళ్ళందరూ హట్ అయ్యే విధంగా ఆయన ప్రవర్తించారు. ఆ విషయం అందరికీ తెలిసింది. సో కొంతమంది తప్పదు, కొంతమంది ఆ పార్టీలో ఉన్నారు కూడా, కాపు నాయకులు కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో కూడా. సో వాళ్ళకి మద్దతుగా కొంతమంది ఉంటే ఉండొచ్చు, పది మంది, అంతేగాని పూర్తిగా వ్యతిరేకంగా అయితే అందరూ ఆయన దగ్గర అయితే మేమందరూ ఎందుకు వచ్చాం అక్కడికి, ఉండక్కర్లేదు కదా.
గ్రౌండ్ లెవెల్లో చూసారు పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. వైసీపీకి అంటే జనాలు రావట్లేదు. అంటే ఇది వైసీపీ తగ్గిందంటారా, లేకపోతే వైసీపీకి ఆదరణ ప్రజల్లో తగ్గిందంటారా, లేదంటే వాళ్ళు ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టి వాళ్ళతో రాజీనామా చేసి గ్రౌండ్ లెవెల్లో ప్రిపేర్ చేసుకున్నారు డబ్బులు పంచడానికి కానీ, మద్యం పంచడానికి కానీ, ఓట్లు కొనడానికి కానీ. మరి జనసేన అది చేయలేదు కదా, పిఠాపురం నియోజకవర్గంలో కావచ్చు, మిగతా నియోజకవర్గాల్లో కావచ్చు, జనసేనకి ఉన్న క్యాండిడేట్స్ అంత డబ్బు పంచలేరు. మరి ఎలా ఎదుర్కోబోతున్నారు సార్ మరి వైసీపీని?
వైసీపీని ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గెలిచి తీరుతారు, దాంట్లో నో డౌటు. ఎందుకంటే
అంటే పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఖర్చు పెట్టలేరు కదా, మరి వంగ గీత గారి వర్గం గట్టిగా డబ్బులు ఖర్చు పెడతాను ఆల్రెడీ సాగుతాయని కూడా మాకు మీడియాకి సమాచారం వస్తుంది.
అభిమా అభిమానంతో వేసేవాడు ఉంటారు కదా, అందరూ కొంతమంది ఉంటారు కదా. సో మొన్న కళ్యాణ్ బాబు అంతకుముందు చెప్పినట్టుగా డెఫినెట్గా అంతకుముందు కనీసం మనం భోజనాలకైనా అలా ఏర్పాట్లైనా మనం చూసుకోవాలని చెప్పారు కదా, అవి డెఫినెట్గా ఇప్పుడు జరుగుతున్నాయి కదా, ప్రతి చోట జరుగుతున్నాయి కదా.
అవును జరుగుతున్నాయండి.
ఇప్పుడు నేను ఇక్కడ దిగాను, ఎంతమంది ఎన్ని ఎన్ని వేల మంది ఇక్కడ భోజనాలు చేసి ఇప్పుడు వెళ్ళ వెళ్ళలేదు.
అవును
ఈరోజు ఉదయం ఉంది, వేలాది మంది వచ్చి ఇక్కడ వచ్చి భోజనం చేసి చేసి వెళ్ళారు కదా, చాలా మంది ఉన్నారు, అవి జరుగుతుంది కదా.
జరుగుతుంది.
అండ్ ఎప్పుడు చాలు అంతే వాళ్ళకి, వాళ్ళకి అభిమానం, ఆ అభిమానాన్ని చాటుకుంటారు డెఫినెట్గా.
అంటే గతంలో రెండు చోట్ల చూసుకున్నా మనం పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారంటారా, ఓడించారంటారా? అంటే రెండు చోట్ల కూడా సెకండ్ ప్లేస్.
ఖచ్చితంగా ఓడించడానికే ప్రయత్నాలు చేశారు కాబట్టి, మోసం చేశారు కాబట్టి జరిగింది అట్లా, అంతే.
ఓకే, ఓవరాల్గా ఇరవై ఒక్క సీట్లు ఎన్ని గెలిచే అవకాశం ఉంది సార్ జనసేన పార్టీ?
అవి నేను కాలిక్యులేషన్ అప్పుడే నేను చెప్పలేను. అది డెఫినెట్గా అత్యధికంగా నాకు తెలిసి పదిహేను పైనే పదిహేను పైన వస్తాయి.
Okay sir.
అవి ఇరవై ఒకటి రావచ్చు, లేకపోతే ఇరవై రావచ్చు, పద్దెనిమిది రావచ్చు, ఏదైనా పదిహేను పైన వస్తాయి నేను అనుకుంటున్నాను. నాకున్న ఫీడ్బ్యాక్ నేను అడిగిన అందరు అందరికి అడిగిన బట్టి ఇంకా డెఫినెట్గా ఈసారి డెఫినెట్గా నెక్స్ట్ టైం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ప్రజలు కూడా అందరూ హ్యాపీగా బాగా అద్భుతంగా ఉంది అనిపించిన విధంగా చేస్తారనుకుంటున్నాను.
అంటే ఓవరాల్గా ఎన్డీఏ కూటమి వస్తుందంటారా, మళ్ళీ జగన్ వస్తారంటారా ఏపీ ఆంధ్రప్రదేశ్
కూటమి సార్.
కూటమి వస్తుందని? ఓకే, మనకి రీసెంట్గా చూసుకుంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ చేశారు జనసేన పార్టీ తరఫున. చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. చలమలశెట్టి సునీల్ గారు కొన్ని డమ్మీ నామినేషన్లు వేయించి బకెట్ గుర్తులు, చిప్ప గుర్తులు, ఇంకా వేరే వేరే చెంబు గుర్తులు, ఎలాంటి గుర్తులు వచ్చేలాగా చేసి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ అనే పేరుతో సంబంధించిన తంగెళ్ళ శ్రీనివాస్ అనే వ్యక్తిని కూడా నామినేషన్ వేయించారు. ఆయనది ఉదయ్ శ్రీనివాస్ గారు పైన వచ్చింది. ఉదయ్ శ్రీనివాస్ గారు తొమ్మిదో నెంబర్కి వెళ్ళిపోయింది. అక్కడ చలమలశెట్టి సునీల్ గారు అనేది పైన పై లెవెల్లో ఉన్నాయి. మూడు స్థానాల్లోనూ ప్రధాన పార్టీలు రిజిస్టర్ అయిన పార్టీలు ఉన్నాయి. అంటే శ్రీనివాస్ గారిది కిందకి వెళ్ళిపోయినందువల్ల ఏదైనా అది ఇంపాక్ట్ పడద్దు అంటారా ఓట్లు ఓటు ఓటు రూపంలో?
చలమలశెట్టి సునీల్ అని ఆయన మెగా ఫ్యామిలీకి నాకు కూడా బాగా మంచి ఫ్రెండ్, అందరికీ తెలుసు, ఆయన అందరికీ తెలిసిన వ్యక్తే.
ఓకే.
ఎప్పుడు గెలిచాడు ఆయన?
ఆయన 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 ఏ ఏ పార్టీలో నిలబడితే ఆ పార్టీ ఆయన ఓడిపోవడం కాదు, ఆ పార్టీ ఓడిపోతుంది.
పార్టీ ఓడిపోతుంది.
ప్రత్యక్ష నిదర్శనం ఆయనే. సో అదే రిపీట్ అవుద్ది అనుకుంటున్నాను.
అంటే ఈసారి ఓడిపోతే మళ్ళీ జనసేనలోకి వస్తారంటారు, ఈసారి వేరే కేవల్ పార్టీలోకి వెళ్తారు.
ఏం అప్పుడు ఏం చేస్తారో అప్పుడు చూద్దాం.
అంటే గడి ఆయన చెప్పేది ఏంటంటే ఒక నాలుగు వందల గ్రామాలు దత్తత తీసేసుకుని నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేస్తాను ఈసారి గెలిస్తే అని అంటున్నారు. నమ్ముతారంటారు ప్రజలు?
అవన్నీ ఎవరు కేపాల్లాగా ఉంటుంది అంతే, అది చెప్పడం అంతే కదా.
అంతేనంటారు.
అదే అదే
ఓకే, మరి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి తెలుసా సార్ మీకు?
ఆయన ఆయన తెలుసు, ఆయన కళ్యాణ్ గారికి చాలా ఇష్టం ఆయన అంటే, అది ప్రత్యేకంగా మనం చూసాం. సో డెఫినెట్గా ఉదయ్ శ్రీనివాస్ గారు డెఫినెట్గా గెలుస్తారు అనుకుంటున్నాను. ఈ పార్టీ ఈ ఊపులో ఎవరున్నా కంపల్సరీ కొంచెం అది ప్లస్ అవుద్ది కదా, అధ్యక్షుడు, నాయకుడు, ప్రచారం ఇవన్నీ కొంచెం బాగా ప్లస్ అవుతుంది.
అవును
పైగా ఈ కాన్స్టిట్యున్సీలో ఆయన నియోజకవర్గంలోనే కదా ఇప్పుడు ఇదంతా, ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గంలోనే కదా ఇప్పుడు కళ్యాణ్ బాబు కూడా పోటీ చేసేది.
అవును సార్.
డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ కూడా కొంచెం బాగా అడ్వాంటేజ్ అవుతుంది, ఆయనకి అడ్వాంటేజ్ అవుతుంది, మిగతా వాళ్ళకంటే ఎక్కువ అడ్వాంటేజ్ అది అవుతుంది అనుకుంటున్నాను.
అవును. అంటే బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ కూడా వచ్చినాయి సార్ ఇక్కడ. ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారికి నాలుగో నెంబర్ వచ్చింది, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి తొమ్మిదో నెంబర్ వచ్చింది, నాలుగు తొమ్మిది వచ్చింది.
అవును, నాలుగు తొమ్మిది కంపల్సరీ కంపల్సరీ ఒకటి వేయాలి pithapuram ప్రజలందరూ.
ఓకే సార్, అంటే మీరు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలందరికీ ఫైనల్గా?
ఈసారి అసెంబ్లీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టడం పక్కా, కన్ఫామ్, దాంట్లో నో డౌట్. సో డెఫినెట్గా రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు ఈసారి కష్టపడి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. తీసుకెళ్లేలా మీరందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో అందరినీ గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ముఖ్యంగా pithapuram నేను రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారి మద్దతు తెలియజేస్తూ, సో ఆయన గెలిపే లక్ష్యంగా నేను ఈరోజు ఎంత ఇక్కడ pithapuram తిరగడం జరిగింది. పవన్ కళ్యాణ్ కంపల్సరీగా గట్టి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.